ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం చూద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, చతుర్థంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు, అలాగే పంచమంలో రవి గురువులు సంచారం చేస్తున్నారు, షష్టమంలో బుధుడు, అలాగే సప్తమంలో కుజ కేతువులు సంచారం చేస్తున్నారు. అలాగే 16వ తేదీన తెల్లవారుజామున 5:14 రవి కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ 10 రోజుల కాలంలో అంటే జూలై నెల 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఉన్న కాలంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. ప్రధానంగా ఈ రాశికి చెందిన జాతకులకి చతుర్థంలో శుక్ర సంచారం, అలాగే పంచమంలో రవి గురుల సంచారం, చతుర్థంలో శుక్ర సంచారం, అలాగే పంచమంలో గురుడు సంచారం. ఈ రెండు గ్రహాలు కూడా వీళ్ళకి యోగించే దశలో ఉన్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే షష్టమంలో బుధుడు కూడా వీళ్ళకి కొంతమేర యోగిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే మొత్తం 3 గ్రహాల యొక్క సంచారం వీళ్ళకి బాగుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి 14వ తేదీ తర్వాత నుంచి అంటే 15వ తేదీ నుంచి 16వ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి రవి కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు. ఈ రవి కర్కాటక రాశి ప్రవేశం చేయడం, అది కుంభరాశి వాళ్ళకి షష్టమ స్థానం అవటం వల్ల ఖచ్చితంగా రవి కూడా వీళ్ళకి యోగించడానికి, అంటే 16వ తేదీ నుంచి రవి కూడా యోగిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు చతుర్థ స్థానంలోనే సంచారం చేస్తున్నాడు. ఈ చతుర్థ స్థానంలోనే సంచారం చేయటం వల్ల ఈ కుంభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా ఎక్కువగా కూడా స్నేహితులతో మంచి అభివృద్ధి కలుగుతుంది, స్నేహితుల సంఖ్య పెరుగుతుంది, గొప్ప వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి, మిత్ర లాభం కలుగుతుంది. వాళ్ళ వల్ల మీకు ఆ పరిచయాల వల్ల మీకు లాభం ఎక్కువగా చేకూరుతుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా చాలా శుభప్రదం అవుతాయి, సుఖవంతం అవుతాయి అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క కలత్రంతో కానీ, పుత్రులతో కానీ, మిత్రులతో కానీ మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. వాహన సౌఖ్యం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఖచ్చితంగా వాహన సౌఖ్యం కలుగుతుంది, వస్త్ర లాభాలు కలుగుతాయి, ఆదాయం కూడా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి పంచమ గురుడు కూడా చాలా వరకు శుభ ఫలితాలను ఇస్తాడు. అందువల్ల పుత్ర వృద్ధి కలుగుతుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా శుభ ఫలితాలను ఇస్తాయి, సత్ఫలితాలను ఇస్తాయి. మంచి గొప్ప గొప్ప వాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడతాయి, వాళ్ళతో చాలా హ్యాపీగా సంతోషంగా గడుపుతుంది. మీకు ఖచ్చితంగా కూడా మీ యొక్క సుపీరియర్స్తో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి, ఐశ్వర్యం పెరుగుతుంది, అలాగే కార్యసిద్ధి కలుగుతుంది, సంతోషం పెరుగుతుంది, బంధు సౌఖ్యం పెరుగుతుంది. తీర్థయాత్రలో వాటిని కూడా మీరు సందర్శించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే షష్టమ బుధుడు ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి షష్టమంలో బుధుడు ఉన్నాడు. ఈ షష్టమంలో బుధుడు ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కార్యక్రమాలన్నీ కూడా శుభప్రదంగా ఉన్నప్పటికీ ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాత సంబంధమైన ఆరోగ్యాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, అనారోగ్యాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఉష్ణతాపం పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి, అకస్మాత్తు కలహాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి, బంధు విరోధం పెరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే పంచమ రవి 16వ తేదీ వరకు రవి పంచమ స్థానంలోనే ఉంటాడు కాబట్టి ఈ రవి పంచమ స్థానంలో ఖచ్చితంగా కూడా మరి కొంచెం అనారోగ్య సూచనలు ఎక్కువగా కలిగిస్తాడు. అలాగే ఆత్మస్థైర్యాన్ని ఒక విధంగా కొంచెం ఆయన ఆత్మస్థైర్యాన్ని నాశనం చేస్తాడు. అలాగే విషయాల పట్ల మీకు నిరాశ నిస్పృహలు పెరుగుతాయి. అలాగే స్నేహితుల వల్ల మోసం మీరు నమ్మిన స్నేహితులే మిమ్మల్ని మోసం చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ధనం వ్యయం అవుతుంది. సంతానం వలన ఆందోళన కలుగుతుంది. మనశ్చాంచల్యం కలుగుతుంది. అలాగే ఒక విధంగా సోమర్తనం కూడా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే రవి ఎప్పుడైతే మీకు షష్టమ స్థానంలోకి వచ్చాడో, ఈ షష్టమ స్థానంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రాశికి చెందిన జాతకులకి శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది, శత్రునాశనం అవుతుంది, అలాగే ప్రయత్న కార్య విజయం అవుతుంది. అలాగే మీ యొక్క సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. అలాగే మీరు చేస్తున్న పనుల్లో అభివృద్ధి కనిపిస్తుంది. ధనధాన్య వస్తు లాభాలు కలుగుతాయి. అన్నింటా కూడా విజయం కలుగుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మొత్తం మీద 16వ తేదీ నుంచి రవి కూడా చాలా వరకు మీకు యోగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఈ రాశికి చెందిన జాతకులకి 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు మాత్రం ఖచ్చితంగా చంద్రుడు ఈ రాశికి చెందిన జాతకులకి పూర్వాషాఢ నక్షత్రంలో, అంటే చంద్రుడు పూర్వాషాఢలో ఉంటాడు. అంటే చంద్రుడు 11వ తేదీ ఆ తేదీ వరకు కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. చేస్తున్న పనులన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 12వ తేదీ నుంచి 12వ తేదీ 13వ తేదీ వరకు కూడా 12, 13 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు బాగా పెరుగుతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇలాగ అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 14వ తేదీ నుంచి 16వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా మీరు పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ 14వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి 16వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కూడా 16వ తేదీ నుంచి 16వ తేదీ నుంచి 17వ తేదీ 16, 17 తేదీలు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులతో సంబంధాల విషయాల్లో కూడా వీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 18వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కూడా 18వ తేదీ నుంచి 18, 19 తేదీల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా సాహసోపేతంగా చేస్తారు. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ధైర్యంగా చేయటం వల్ల ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక 20వ తేదీ మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుటుంబ వ్యవహారాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రతి విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ 10 రోజుల కాలంలో శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా మీరు అంగారక స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే రాహు కేతువుల యొక్క అంటే దుర్గా సప్తశతి పారాయణం, అలాగే విఘ్నేశ్వర ఆరాధన కూడా మీకు చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.